చెప్పండి అన్న, ఎలా ఉంది ప్రభుత్వం జగన్ గారిది?
ప్రభుత్వం అయితే అద్భుతంగా పనిచేస్తుందండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇంతవరకు గత సంవ స్వతంత్రం వచ్చిన డెబ్బై ఆరు సంవత్సరాల్లో ఇంతవరకు ఎన్నో ప్రభుత్వాలు మారాయి, ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చాయి. కానీ ఇలాంటి రాజకీయ పార్టీ అనేది ఇంతవరకు ఎవరు ప్రజలు చూడలేదండి.
ఏంటి అంత డిఫరెన్స్ ఏంటి?
అంత డిఫరెన్స్ ఏమంటే ఇంతవరకు ఎంతసేపు ఉన్నా కానీ ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలను ఎంతసేపు ఉన్నా ఓట్ బ్యాంక్ వాడుకున్నారే కానీ చెప్పిన వాగ్దానాలను గాలికి వదిలేసి వాళ్ళ జేబులు నింపుకునే రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలే కానీ ఏ పొద్దు ప్రజల గురించి ఆలోచించడం కానీ ప్రజలకు సంక్షేమ పథకాలు అందించే నాయకుడు ఎవరు లేరండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రతిపక్ష నేతగా ఐదేళ్లు ఉండి ప్రజల కష్టాలు నేను అసెంబ్లీలో ఉండి తీర్చలేను, నేను ఉన్నా, నేను విన్నాను, నేను ఉన్నాను అంటూ ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేసి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్రలో ప్రజల కష్టాలు చూసి వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారమే నవరత్నాల మేనిఫెస్టోని తయారు చేయడం జరిగిందండి. ఆ మేనిఫెస్టో ప్రకారం నవరత్నాలు మాట ఇచ్చిన దాని ప్రకారం ప్రభుత్వం వచ్చిన రెండున్నర సంవత్సరాలకే నవరత్నాలకు పక్కన పెట్టి దానికి పదింతలు కలుపుకొని దాదాపు నూట చిల్లర పథకాలను ప్రజలకు లబ్ధి చేకూర్చడం జరిగింది. ఇంకో విషయం ఏమిరా అంటే ప్రజలు ప్రతి ఇంటికి మీరు మళ్ళా మా ప్రభుత్వం రావాలంటే ఇప్పుడు దాకా గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైతే మన నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారో నూట యాభై మంది ఎమ్మెల్యేలు ప్రతి గడపకు వెళ్ళండి, మనది రాజకీయ పార్టీ కాదు ప్రజల పార్టీ, ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి ఇంటికి మన పార్టీ ఇచ్చిన సంక్షేమం అందిందా లేదా అని స్వయంగా మీరు ఎమ్మెల్యేలు కాదు ప్రజా సేవకులు అని చెప్పడము అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆజ్ఞను శిరసా వహిస్తూ ప్రతి ఎమ్మెల్యే కూడా నాయకుని మాదిరి కాకుండా ప్రజా సేవకుని మాదిరి ప్రతి గడప గడపకు వెళ్ళి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందాయా లేదా తెలుసుకొని వాళ్లకు లోటుపాట్లు అందని విషయం అయితే అప్పటికప్పుడే అక్కడికక్కడే పరిష్కరించడం జరుగుతుందండి.
మాకైతే
ఇంటింటికి కేజీ బంగారం ఇస్తాను.
మాకు ఇది ఎక్కువ కావాలా, ఇది ఏమంటే కేవలం అమ్మఒడి కావాలా. ఎందుకంటే స్టూడెంట్ బాగా చదవాలా, వాళ్ళు చదవాలని మా ఉద్దేశన. ఏమంటే మాకు మళ్ళీ ఆ సారే డిప్యూటీ సీఎం సారే రావాలా, అంజద్ బాషా సారే రావాలా.
ఒక ఇంటికి ఒక జాబు.
మాకి కడప బాగా డెవలప్ అవుతుంది, కడప బాగా డెవలప్ అవుతుంది. నాకు మాకు వచ్చి నెక్స్ట్ డిప్యూటీ సీఎం సారే కావాలా, అంజద్ బాషా గారే కావాలా. జై జగన్. ఇంకా ఏమంటే నా కడప బాగా డెవలప్ అవుతా ఉంది.
కాదు, చంద్రబాబు గారు ఉన్నప్పుడే మస్తు చేశాను నేను, ఏ జగన్ ఏం చేయట్లేదు అని అంటున్నారు.
మా మేము మాకైతే జగన్ సారే కావాలా. ఎందుకంటే యూత్ మేము పవ ఫ్యాన్ మాత్రం పవన్ కళ్యాణ్కే, ఓట్ కానీ జగన్ సార్కి.
కాదు, యూత్ అంతా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మరి.
అది జై జగన్.
జగన్ గారు వచ్చిన తర్వాత ఎలాంటి చేంజెస్ ఉన్నాయి కడపలో? అసలు ఎలా ఎలా ఉంది ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ లో?
మన కమిషనర్ గారు వచ్చినాక ఇదంతా డెవలప్మెంట్ కడప అంతా డెవలప్ అవుతుంది.
నెక్స్ట్ మాకు ఎమ్మెల్యే ఐదు సంవత్సరాల తర్వాత అంజద్ బాషా ఉన్నారు. ఇప్పుడు కూడా ఐదు ఐదు సంవత్సరాల తర్వాత అంజద్ బాషానే రావాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ సీఎం కాబోయే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డినే. వచ్చే కానీ వచ్చే రా రోజులలో మన జగన్ అన్న వచ్చి సీఎం అయితే మంచిగా ఉంటుంది.
జగన్ గారు సీఎం అయ్యే ఛాన్స్ లేదు, నెక్స్ట్ మేము గెలుస్తాము, అసలు పార్టీ కనపడకుండా పోయిద్ది అని అపోజిషన్ వాళ్ళు అంటున్నారు. టీడీపీ అండ్ జనసేన రెండు కలిసిపోయాయి కదా.
అవన్నీ ఉత్త మాటలే, అవన్నీ ఉత్త మాటలే. ముందరోళ్ళు చెప్పుకోవాల్సిందే ఉత్త మాటలు. వచ్చేది జగనే, వచ్చేది జగనే.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు కలిశారు కదా ఇప్పుడు టీడీపీలో.
కలిసే కలిసే వాళ్ళకు వాళ్ళకి ఏముంటాయి లింకులు? వచ్చేది జగనే, కనిపించే జెండా జగన్దే, ఎక్కడ చూసినా జగన్ అన్ననే.
ఓకే
నెక్స్ట్ కడపలో ఎమ్మెల్యేగా ఉండేది మన అంజద్ బాషానే.
ఓకే స్కూళ్ళు ఎలా ఉంది? స్కూల్స్ కానీ డెవలప్మెంట్ కానీ
ఎడ్యుకేషన్స్ రూల్స్ స్ట్రిక్ట్ ఉన్నాయి.
నా ఏమంట హాలిడేస్ ఒకటి సరిగా రావట్లేదు నా కాలేజ్లకి స్కూళ్ళకి. అది ఒక ఒకసారి చూసుకుంటే బాగుంటుంది.
పెన్షన్ కూడా కొంచెం
అమ్మ ఒడి కూడా పడుతుంది కాదని కాదు.
ఇప్పుడు అమ్మఒడి పథకాలు అన్నీ, ఇప్పుడు కరెంట్ బిల్ అంట అవన్నీ లింకులు పెట్టినారు. ఇప్పుడు అన్నీ బాగా జరుగుతున్నాయి.
ఇప్పుడు ఇంటికి ఒక జాబ్ అంట, అన్నీ అంట, సిలిండర్ నాలుగు వందలు అంట, కాదు కాదు వెయ్యి రూపాయలు సిలిండర్,
ఇంటికి జాబ్ అంట అన్నీ. ఎడ్యుకేషనే ఎడ్యుకేషనే
ఆడోళ్ళకి బస్సు ఫ్రీ పెట్టాలని మేము ఊహిస్తున్నాం.
ఆడోళ్ళకి బస్సు ఫ్రీ అంట. ఇది చాలా ఫెసిలిటీస్ పెట్టినారనా.
మనకు కడప కడప జిల్లా అంతా కలిపి ఆడోళ్ళకు ఫ్రీ చేసినారు. ఎక్కడ పోవాలంటే వాళ్ళకు. మన కడప జిల్లాలో ఎడ్యుకేషన్ అనేది
మెట్రో
అందుకే మా జగనే కావాలన్నా.
స్ట్రిక్ట్ రూల్స్ పెట్టినారు. జగనే కాబోయే ముఖ్యమంత్రి.
జగన్ కావాలి,
ఓకే, మరి ఇప్పుడు నూట డెబ్బై ఐదుకి ఎన్ని వస్తాయి అనుకుంటున్నాం మరి?
నూట డెబ్బై నూట డెబ్బై అవుటా జై జగన్.
ఓ జై జగన్.
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై. మీరేం భయపడే సమస్యనే ఉండదు.
తగ్గేదేలే, వాళ్ళు తగ్గకూడదు, మేము తగ్గం.
మీరు కూడా వేయండి.
లోకేష్ లోకేష్ గారు, చంద్రబాబు గారు కొడుకు లోకేష్
ఏం చేయాలా ఏం చేయాలా నత్తి
అమ్మ.
జగన్ జైలుకి పంపిస్తా అంటున్నాడుగా, వైసీపీ ఎమ్మెల్యేలని కడతారులో కొడతా అంటున్నాడు.
వాళ్ళు వాళ్ళు మనకు ఎందుకు అవి ఎంత కాదు. మనకు అడిగిన ప్రశ్న మీరు జవాబు ఇచ్చినాం. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని ఏమన్నా కానీ సీఎం ఎవరు కావాలా?
అది అవుట్ ఆఫ్ జగన్.
జగనే కావాలా. అంతే.
సరే సరే అన్న చెప్పండి, జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది అసలు? ఆయన మంచిగా చేస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు బాగానే చేస్తున్నారు కదా, ప్రతి ఒక్క పథకం వస్తుంది. వైఎస్ఆర్ ఆసరా కావచ్చు, అమ్మ ఒడి కావచ్చు, జగనన్న తోడు కావచ్చు, ఇవన్నీ వస్తున్నాయి కదా.
మీకేమన్నా అందుతున్నాయా జగన్ గారి తరపు నుంచి?
మన వికలాంగులకు రిజర్వేషన్ ఇంతవరకు రెండు వేల పదహారు చట్టం ఇంతవరకు రాలేదు కదా. ఈ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పదహారు చట్టం కూడా వచ్చింది మనకు.
ఓకే, అయితే అసలు జగన్ గారు వచ్చాకే రాష్ట్రం అంతా అప్పుల పాలు అయిపోయింది, నెక్స్ట్ లాస్ట్ అడక తినాలి ఆయన గెలిస్తే అని అపోజిషన్ వాళ్ళు చెప్తున్నారు కదా, దానికి ఏమంటారు?
చెప్పేవాళ్ళు చాలామంది చెప్తారండి. నాకు కూడా ఒక ఆరు లక్షలు అప్పు ఉంది, చెప్పిన వాళ్ళు ఇయ్యరు కదా. రాష్ట్రం ఇన్ని ఇన్ని పథకాలు ఇస్తున్నాడు, ఇదంతా చేస్తున్నాడు అని చెప్పిన తర్వాత కూడా
ఈ పథకాలు వేయొద్దని అంటున్నాడు చంద్రబాబు అసలు?
జగన్ బాబు చెప్తున్నాడా, చంద్రబాబు చెప్తున్నాడా?
చంద్రబాబు గారు చెప్తున్నారు.
చంద్రబాబు ఏమి చంద్రబాబు ఏమి ఇంకొకటి కూడా చెప్తాడు.
ఆ!
మొన్నటి వరకు చెప్పినాడు జైల్లో పోకుండా ముందు, నేను కూడా ఇదే వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ చేస్తానని చెప్పినాడు.
ఆ! అవును.
ఇప్పుడు వచ్చి వాలంటీర్లు వద్దు అంటున్నారు. మళ్ళీ చూస్తే ఆయన ప్రభుత్వం రావడానికి జనసేన పార్టీతో ఒక దత్తపుత్రుడితో కలిసి నేను నేనున్నాను నేనున్నాను అంటున్నాడు.
అవును. సో, మరి వాళ్ళిద్దరు కలవడం వల్ల ఏమన్నా ఎఫెక్ట్ పడిద్దంటారా?
వాళ్ళిద్దరు కాదు కదా, ఇంకొకరు వచ్చినా కానీ జగనన్న జగన్మోహన్ రెడ్డి గారికి తాకే టచ్ దమ్ము ధైర్యం వాళ్ళ ముగ్గురికి కూడా లేదు.
ఆ! ఇక్కడ కడపలో వస్తానంటావా?
కడప
కడప కడపలో మళ్ళీ గెలుస్తారంటారా?
ఎవరు మా అమ్జద్ బాషా గారా?
మీ ఎమ్మెల్యే గారు? ఆ!
ఇంకొక ఫస్ట్ టైం ముప్పై వేలు మెజార్టీ వచ్చింది, సెకండ్ టైం నలభై ఐదు వేల చిల్లర వచ్చింది, నెక్స్ట్ ఖచ్చితంగా యాభై వేలు వస్తుందండి.
ఆ! ఆ! యాభై వేల మెజారిటీ అంటారు.
అవునండి,
ఓకే. సో, ఇక మొత్తానికి ఇప్పుడు మరి పార్టీ ఓడిపోయిద్ది. పార్టీ కనపడకుండా చేస్తామని, నెక్స్ట్ జగన్ జైలుకి పంపిస్తామని అపోజిషన్ వాళ్ళు చేసే కామెంట్స్ ఎలా?
అంతే కాదండి. నేను దొంగ అంటే నేను దొంగ.
ఆ!
జగన్ చంద్రబాబు నాయుడుకు జైలుకు పంపించినారు కాబట్టి జగన్కు జైలుకు పంపుతున్నారు అంటున్నారు. ఎన్ని రోజులు ఎక్కడ ఉన్నారు?
ఆ!
జగన్మోహన్ చంద్రబాబు నాయుడు తర్వాత చంద్రబాబు నాయుడు గారికి జైలుకు పంపించిన తర్వాతనే మేము పంపిస్తాం మేము పంపిస్తాం. వీళ్ళకు ప్రజాపాలన అనేది తెలీదు. జగన్మోహన్ చేస్తా చేస్తా అంటే ఊరో లేకపోతున్నారు. అందుకోసం మేము కూడా పంపిస్తాము మేము కూడా పంపిస్తాము జగన్కు అంటున్నారు.
ఓకే. సో, నూట డెబ్బై ఐదుకి ఎన్ని స్థానాలు రావచ్చంటారు జగన్ గారు?
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై వస్తానని నేను చెప్పను, కానీ ముందు ఇంతకుముందే మెజా మెజార్టీ తగ్గచ్చు, కానీ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సీఎం అవుతారు ఈ రాష్ట్రానికి.